శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు అనేక వీడియోలు తీసుకొస్తున్నాను. ఆ వీడియోలో మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు కూడా ఏ విధంగా కనిపెట్టొచ్చో, మీ జాతకాన్ని ఎలా కనిపెట్టొచ్చో, అవతల వ్యక్తి స్వభావం ఎలా తెలుసుకుని జాగ్రత్త పడవచ్చో అనేక విధంగా నేను వీడియోలు పెట్టాను. మధ్య మధ్యలో భక్తుల సందేహాలు, ధర్మ సందేహాల పేరుతో కొన్ని వివరాలు కూడా ఇచ్చి కొంతమంది స్వాములు చెప్పినటువంటి వివరాలని మీ ముందుకు తీసుకొచ్చాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీకు శని స్థానం గురించే మధ్యవేలు, శని స్థానం అంటే మధ్యవేలు గురించి చెప్పుకుంటూ వస్తున్నాను. ఈరోజు కొన్ని వీడియోలు పెట్టగలను, మరో రోజు మిగతా వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. అయితే అతను శుక్రమండల రేఖ గురించి చెప్పాను, నయంగాని వ్యాధుల గురించి చెప్పాను, నక్షత్రం గుర్తుంటుంది. అదే శని స్థానంలో త్రిభుజం ఉంటే, ఇది శని స్థానం. ఈ శని స్థానం అంటే మధ్యవేలు కింద ఒక ట్రయాంగిల్ ఎట్లయినా ఉండొచ్చు, ఒక త్రిభుజం, మూడు కోణాలు కలిగినటువంటి ఒక త్రిభుజాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ త్రిభుజం గుర్తు ఎవరికైతే ఉంటుందో మధ్యవేలు కింద, అంటే శని స్థానంలో ఉంటుందో, శని స్థానం అంటే మధ్యవేలు కింద ఉండే భాగం అండి. శని స్థానంలో ఎవరికైతే త్రిభుజం గుర్తుంటుందో అలాంటి వారు త్రిభుజం గుర్తు శని స్థానంలో మధ్యవేలు కింద మధ్యవేలు కింద శని స్థానంలో త్రిభుజం గుర్తున్నవారు పండితుల వంశములో పుట్టును. అంటే త్రిభుజం అనేటువంటిది పండిత వంశము, అంటే పాండిత్యము బాగా వస్తుంది. త్రిభుజం అనేటువంటిది శని స్థానంలో ఉంటే పండిత వంశములో, పండిత వంశస్థుల దగ్గర పండిత వంశస్థులకి పుట్టును. ఆ వంశంలో కానీ ఆ వంశస్థులకు కానీ పుట్టును. అదేవిధంగా పండిల పండితుల ద్వారా యోగము కలుగును. ఎవరికైతే మధ్యవేలు కింద త్రిభుజం గుర్తుంటుందో, అంటే శని స్థానంలో త్రిభుజం గుర్తుంటుందో పండితుల ద్వారా వారికి యోగం కలుగును. అదేవిధంగా మంత్ర తంత్ర రహస్యములు నేర్చుకుని వారుగా ఉందరు. మంత్ర రహస్యాలు, తంత్ర రహస్యాలు నేర్చుకునే వారికి నేర్చుకునే వారి ఇళ్లలో ఈ త్రిభుజం గుర్తు ఉన్నవారు పుట్టును. అంటే మంత్రరహస్య మంత్రతంత్ర రహస్యం నేర్చుకుందరు, లేదు నేర్పువారు అంటే ఆ విద్యలతో సంబంధం ఉన్న వారి కుటుంబంలో పుట్టేవారు ఈ త్రిభుజం అనేటువంటిది మధ్య వేలు కింద ఉండును. అంటే పండిత వంశంలో కానీ పుడతారు, పండితుల ద్వారా యోగం కలుగుతుంది. మంత్రతంత్ర విద్యలు రహస్యాలు తెలుసుకుని నేర్చుకున్న వారి దగ్గర ఉంటారు, లేదు వారి దగ్గర అలాంటి కుటుంబాల్లో పుడతారు. అలా నేర్చే వారి దగ్గరగా నేర్పేవారి దగ్గర ఆ కుటుంబంలో పుట్టి వారు మంచి యోగం పొందును. అదేవిధంగా చదువునందు ఒక ఏదో ఒక చదువులో ఒక విద్యనందు, అది మంత్రం కావచ్చు, తంత్రం కావచ్చు, ఏదో ఒక ఒక విద్యలో మంచి ఆధిక్యత సంపాదింతురు. అంటే పండిత వంశంలో పుడతారు కాబట్టి ఆ పండిత వంశంలో పుట్టి అంటే శనిస్థానం మధ్య త్రిభుజం గురించి అంటే శనిస్థానంలో అంటే మధ్యవేలు కింద త్రిభుజం గుర్తు ఎవరికైతే ఉంటుందో పండిత వంశంలో పుడతారు. ఆ పండిత వంశంలో మంత్రతంత్రాల విద్యలన్నీ ఉంటాయి. అలాంటి కుటుంబాల్లో పుట్టి ఆ పండితులు పండితుల ద్వారా యోగం కలుగుతుంది. అదేవిధంగా చదువునందు చదువునందు ఒక విద్యలో అంటే మంత్రాలు కావచ్చు, తంత్రాలు కావచ్చు, వేదం కావచ్చు, చదువునందు ఒక విద్యలో మంచి ఆధిక్యత ఉంటుంది. అంటే ఒక విద్యలో మంచి ఆధిక్యత మీ నువ్వు అంటే ఏ విద్యనైతే అందుకు అనుకుంటావో ఆ విద్యలో మంచి ఆధిక్యత ఉంటుంది. చేయు పనుల్లో ఉత్తీర్ణత ఉంటుంది. అంటే చేయు పనుల్లో కానీ చేయు చదువులో కానీ ఉత్తీర్ణత బాగుంటుంది. గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది, మంచి పేరును పొందుతారు. అదేవిధంగా అధికారం వహించగలిగే శక్తియుక్తులు చేకూరును. అధికారం వహించగల శక్తియుక్తులు ఏ విధంగా అయితే నాయకత్వం పొందాలో అనేటువంటి శక్తియుక్తులు పొందేవారికి ఈ శని స్థానంలో అంటే మధ్యవేలు కింద శని స్థానంలో త్రిభుజం గుర్తుంటుంది. అంటే చదువునందు ఒక విద్యలో అంటే వేదం కావచ్చు, తంత్రం కావచ్చు, మంత్రాలు కావచ్చు, ఇంకొక విద్య కావచ్చు, ఏ విద్య అయినా ఒక విద్యనందు యోగం అంటే పండితులు పండితులు నేర్చుకునేటువంటి విద్యలో ఒక విద్యలో ఆధిక్యత ఉంటుంది. త్రిభుజం గుర్తు ఎవరికైతే ఉంటుందో వారికి పండిత వంశంలో ఒక విద్యనందు ఆధిక్యత, చేయి పనుల్లో ఉత్తీర్ణత, గవర్నమెంట్ ఉద్యోగము, గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగము, మంచి పేరు పొందును. అదేవిధంగా అధికారం వహించగలగ నాయకత్వం పొందగలిగే శక్తియుక్తులు వీరికి ఉండును. అదేవిధంగా శని స్థానంలో వృత్తం ఉన్నా ఇది చతురస్రం చెప్పాను, త్రిభుజం చెప్పాను, వృత్తం వృత్తం అనేటువంటిది రౌండ్గా ఉంటుంది. ఈ శని స్థానం అనేటువంటి దాంట్లో అంటే వృత్తం అండి. శని స్థానం మధ్య వేలు కింద వృత్తం ఎవరికైతే ఉంటుందో వారు గాన విద్యలో రాణింపు ఉంటుంది. స్వగ్రామమునందు కూడా గొప్ప మర్యాద పొందుతారు. అంటే గాన విద్యలో పేరు పొందు పేరు పొందుతారు. స్వగ్రామమునందు సొంత గ్రామమునందు కూడా గొప్ప మర్యాదలు పొందేవారుగా ఉంటారు. స్వగ్రామంలో గొప్ప మర్యాద పొందేవారుగా ఉంటారు. గొప్ప గ్రామ సొంత గ్రామంలో పేరు ప్రతిష్టలు పొందుతారు. ఈ వృత్తం అనేటువంటిది అస్ప అంటే వృత్తం స్పష్టంగా ఉంటే నేను చెప్పిన ఫలితాలు శనిస్థానంలో వృత్తం స్పష్టంగా ఉంటే గాన విద్యలో రాణింపు, స్వగ్రామమునందు గొప్ప మర్యాద పొందుట, పేరు ప్రతిష్టలు పొందుతారు. అదేవిధంగా వృత్తం అనేటువంటిది అస్పష్టంగా ఉండింది అనుకో, ఇప్పుడు ఇది స్పష్టంగా ఉంది. వృత్తం అనేటువంటిది ఇలా వృత్తంగా లేదు, అంటే వృత్తంలాగానే ఉంటుంది, కలవదు, అస్పష్టంగా ఉంటుంది. అస్పష్టంగా వృత్తం ఎవరికైతే ఉంటుందో ఇలా కలవకుండా ఉంటుందండి. అస్పష్టంగా వృత్తం ఎవరికైతే ఉంటుందో ఇది స్పష్టత, ఇది అస్పష్టత. అస్పష్టంగా వృత్తంగానుంటే అంటే శని స్థానం మధ్య వేలు కింద అస్పష్టంగా వృత్తం ఉంటే, స్పష్టంగా వృత్తం ఉంటే చెప్పాను, అస్పష్టంగా వృత్తంగాను ఉంటే వ్యతిరేక ఫలములు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ వ్యతిరేక ఫలములు. నేత్ర సంబంధ వ్యాధులు అంటే వృ శని స్థానంలో వృత్తము స్పష్టంగా కాకుండా అర అర అరలాగా అరలాగా కానీ కలవకుండా అరసున్నలాగా చిన్నది కానీ ఏదైనా పర్వాలేదు, అరసున్నలాగా లేకపోతే స్పష్టంగా కలవకుండా ఉంటే వారికి నేత్ర వ్యాధులు వచ్చును. నేత్ర వ్యాధులు పొందేవారికి వృత్తం అనేటువంటిది స్పష్టంగా ఉండదు, అస్పష్టంగా ఉంటుంది, వ్యతిరేక ఫలాలు వస్తాయి. నేత్ర సంబంధ వ్యాధులు, సూపు కూడా ఆనదు. సూపు ఆనని వారికి, కంటి బాధలచే బాధపడే వారికి, కంటి బాధలు బాధపడే వారికి ఈ వృత్తం అనేటువంటిది అస్పష్టంగా ఉంటుంది. అదేవిధంగా చతురస్రమునందు నక్షత్రం ఆవరించి ఉన్నాం. ఇప్పుడు చతురస్రం గురించి చెప్పాను, త్రిభుజం గురించి చెప్పాను కదా. ఒక చతురస్రం ఉండి అంటే శని స్థానంలో ఒక చతురస్రం ఉంది, శనిస్థానం మధ్య కింద అంటే మధ్య వేలు కింద శని స్థానంలో ఒక చతురస్రం ఉండి ఆ చతురస్రం మధ్యలో శనిస్థానం మధ్య కింద ఉన్నటువంటి చతురస్రంలో ఒక నక్షత్రం గుర్తు ఎవరికైతే ఉంటుందో ఆ నక్షత్రం గుర్తునందు అంటే చతురస్రం ఉంటుంది, ఆ చతురస్రం లోపల నక్షత్రం ఉంటుంది. నక్షత్రం ఉన్నవారికి, ఆవరించి ఉన్న వ్యక్తికి శత్రువుల వల్ల బాధలు పొందినను, శత్రువుల వల్ల బాధలు పొందినను, నష్టపోయినను రక్షింపబడుదురు. శత్రువులు పదే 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 నష్టం కలిగించినప్పటికీ చతురస్రం ఉండి ఆ చతురస్రం లోపల ఆవరించినటువంటి ఒక నక్షత్రం గుర్తుగానే ఉంటే నష్టపోయినప్పటికీ ఇబ్బందులు పడ్డప్పటికీ చివరికి రక్షింపబడుదురు. చివరికి శత్రువులు కూడా మిత్రులుగా అవుదురు, శత్రువులు మిత్రులు అగును. ఒకటే విధంగా దొంగల వల్ల బాధలు ఉండినను అంటే దొంగలు ఉంటారు కదా, అబద్ధాలు చెప్పి మోసం చేసి నిరంతరం చేసేవారు, దొంగల వల్ల బాధలు ఉండినను నష్టపోయినను అటువంటి వారికి ఉపశమించుటయు జరుగును, ఉపశమనం జరుగును. వాటి ఆ విధంగా కూడా దొంగల వల్ల నష్టపోయినప్పటికీ మళ్ళీ లాభం పొందును, ఉపశమనం కలుగును. అదేవిధంగా ధనరేఖలో నక్షత్రంతో కూడినటువంటి శత్రు సువర్ణ గతంలో నష్టపోయిన వస్తువులు ఆస్తులు తిరిగి పొందగలుగుదురు. అంటే ఇప్పుడు చతురస్రం లోపల నక్షత్రం ఉందని చెప్పాను. నక్షత్రం ఉంటే ఫలితం చెప్పాను. నష్టపోయినా నష్ట లాభం పొందగలరు, శత్రువులు మిత్రులుగా మారగలరు, శత్రువులు నష్టపోయినా మళ్ళీ లాభం పొందగలరు. అదేవిధంగా దొంగల వల్ల బాధలు పడినా మళ్ళీ ఉపశమనం జరుగుతుంది. అదేవిధంగా ధనరేఖలో నక్షత్రం. ఇప్పుడు శని స్థానంలో ధనరేఖ ఉంటుంది. ఈ శని స్థానంలో ధనరేఖ అనేటువంటిది ఉన్నప్పుడు ఇలా ఉంటుందండి. ఓకే, అయిపోయింది. ఈ శని స్థానంలో చతురస్రం లోపల నక్షత్రం ఉండి నక్షత్రం లోపల శని అంటే ధనరేఖను నక్షత్రం ఆవరించి ఉంటే, అంటే చతురస్రంలో ఉన్నటువంటి నక్షత్రాన్ని ధనరేఖ కట్ చేసుకుంటూ పోతే, లేక ధనరేఖని నక్షత్రం కానీ కట్ చేస్తే వారికి గతంలో నష్టపోయిన వస్తువులు ఆస్తులు తిరిగి పొందగలుగుదురు. అంటే ధనరేఖలో నక్షత్రంతో కూడినటువంటి చతురస్రం ఉన్న గతంలో నష్టపోయిన వస్తువులు ఆస్తులు తిరిగి పొందగలుగుదురు. ఈ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.